బిగ్ బాస్ చూస్తుంటారా?
చూసానండి.
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు నిన్న ఎలిమినేషన్ మొన్న ఎలిమినేషన్ చూసుకుంటే మీకు ఈ ఎలిమినేషన్ జరిగిన తర్వాత బిగ్ బాస్ లాంటి సీజన్ చూసిన తర్వాత ఎలాంటి కంటెంట్ చాలా మంది
అంటే ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే స్ట్రాంగ్ కంటెండర్ పృథ్వీ అనుకున్నా నేను, టాప్ 5లో వస్తాడా అనుకున్నా. పృథ్వీని కొంతమంది ప్యాంపరింగ్ చేసి వదిలేసరికి అంత స్ట్రాంగ్ ఉన్న వ్యక్తి కూడా డౌన్ అయిపోయింది. కేవలం ఆయన ఎందుకు డౌన్ అయిపోయిండు, ఎందుకు ఓడిపోయిండు అనేది ఆయన అంతరాత్మకు తెలుసు ఈ విషయం అయితే. ఇంకొకటి ఏంటంటే స్ట్రాంగ్ ప్లేయర్లు టాప్ 5లో ఎవరెవరైతే ఉంటారు అనుకున్నామో వాళ్ళే వెళ్ళిపోతుంటే ఇంకా ఏం చూస్తాం బ్రదర్, అవునా కదా? ఇప్పుడు నవీనే కానీ, నిఖిలే కానీ, విష్ణుప్రియనే కానీ, ఆమె పేరు క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఆమె పేరు మర్చిపోయినా, రోహిణి కానీ, వాడు ఇంకొక కామెడియన్ పర్వాలేదు వాళ్ళు చేసే.
రోహిణి
కానీ పృథ్వీ మాత్రం చాలా స్ట్రాంగ్ కంటెంట్. మరి ఆయన ఎందుకు ఓడిపోయిండు అనేది మాత్రం రీజన్ నాకైతే అర్థం కాలే. టేస్టీ తేజ అంటే ఏదో అంతంత నాలెడ్జ్ ఉన్నది, ఆయన ఇచ్చే మార్కు పర్ఫార్మెన్స్ 100% చేసిండు. కానీ అంత స్ట్రాంగ్ ప్లేయర్ ఎందుకు డౌన్ ఫాల్ అయింది అనేది అర్థం కాలే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజలకు పృథ్వీ నుంచి ఏం నచ్చలేదు నాకు అర్థమవుతలే. కానీ మంచి స్ట్రాంగ్ ప్లేయర్ మాత్రం మిస్ అయిపోయింది బాస్, టాప్ 5లో ఉండాల్సిన వాళ్ళు మిస్ అయిపోయింది. ఓకే డన్.
ఇప్పుడు వీళ్ళందరూ చూసిన తర్వాత మీకు ఎవరైతే విన్నర్ అనుకుంటున్నారు?
నేనైతే అనుకుంటున్నా మ్యాక్సిమం రోహిణి కానీ నిఖిల్ వీళ్ళిద్దరు ఇట్లా ఎవరో ఒకరు విన్నర్ అవుతారని అనుకుంటున్నా. మ్యాక్సిమం నేను అనుకుంటున్నా ఆమె ఒక మాట అనేది క్యారెక్టర్ ఆర్టిస్టులని ఎవరు చూడరు చేయరు అన్నది చూడు, అది తప్పు. దీంతో ఆమె ప్రూవ్ చేసుకోగలుగుతారు వాళ్ళు కూడా. కానీ స్ట్రాంగ్ కంటెంట్ ఆమె కూడా మంచి, నిఖిల్ కూడా బాగానే స్ట్రాంగ్ అనేది, కానీ టాప్ 5లో పృథ్వీ మిస్ అయినందుకు కొంచెం బాధ.
మేడం మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తా.
సో నిన్న పృథ్వీ వెళ్ళిపోవడానికి, మొన్న టేస్టీ తేజ వెళ్ళిపోవడానికి అంటే మీకు ఏమన్నా ఆ లాస్ట్ వరకు ఉంటారని అనుకున్నారా లేకపోతే ఎలా?
ఉంటారని అనుకున్నా.
ఓకే,
వాళ్ళు ఫైనల్స్కి వస్తారనుకున్నా. Prithvi and Teja.
అసలు Bigg Boss house లో ఉండకూడదు అనుకున్న వాళ్ళు ఎవరి పేరు చెప్పమంటే మీరు ఫస్ట్ ఎవరి పేరు చెప్తారు?
Vishnu,
present last 2 weeks ఉంది ఇంకంతే, last 2 weeks.
Vishnu and Rohini,
Okay, next ఇంకా
Avinash,
Avinash. Okay, ఉండాల్సిన వాళ్ళు ఉంటే ఎవరు ఉంటే బాగుండేది అంటున్నారు?
Nikhil, Nabeel, Gautam, Prerana.
Okay, మీ ఫేవరెట్ కంటెంటర్ ఎవరు?
Prerana
ప్రేరణ. ఓకే, ఫైనల్కి వస్తారనుకుంటున్నారు?
వస్తారు డెఫినెట్.
డెఫినెట్. ఇంకా ఎవరు ప్రేరణ కాకుండా నెక్స్ట్ ఒకవేళ మీరు అనుకున్నట్టు ఆ టైంలోనే ప్రేరణ ఉండకపోయి ఎలిమినేషన్ అయిపోతే నెక్స్ట్ Nikhil.
నిఖిల్, నిఖిల్.
Thank you.